रंग लेके खेलते, गुलाल लेके खेलते। संग होली नंद लाल खेलते।
Hi, hello everyone, welcome and welcome back to our channel. My dear ladies and gentlemen, I wish you a very colorful and happy Holi. So ఈ హోలీ మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే సూపర్గా చేసుకున్నాం. హోలీ ముందు రోజు నైట్ holi ka dahan సెలబ్రేట్ చేశారు. సో మనం భోగి రోజు ఎలా చేసుకుంటామో ఇక్కడ హోలీ రోజు సేమ్ ప్రాసెస్లో అలానే చేశారు. మనకి ఈ ప్రాసెస్ తెలియదు కదా నార్త్ ఇండియన్స్ అందరూ కూడా. సో ఈ అగ్గి చుట్టూ 3 సార్లు తిరిగి వాటర్ వేసి ఇంకా అందులో లడ్డు, పేడ పిడికలు ఇంకా చాలా వేశారు ఇందులో. స్మాల్ రిక్వెస్ట్, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. నార్త్ సైడ్ అండ్ మా క్వార్టర్స్లో హోలీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో చూపిస్తాను. హోలీకి 1 వీక్ ముందే colours, water guns and water balloons ఇవన్నీ కూడా తీసుకొని వచ్చారు. సో ఇంకా మేము కూడా రెడీ అయిపోయాం హోలీ సెలబ్రేట్ చేసుకోవడానికి. సో ఇవన్నీ కూడా కవర్లో పెట్టేసి ఇంకా కిందకి తీసుకొని వెళ్తాం. సో కింద గ్రౌండ్లో ఈరోజు హోలీ సెలబ్రేషన్స్. ఈ వాటర్ గన్ వచ్చేసి విక్కీకి అండ్ మా లక్కీకి కూడా ఉంది, మా లక్కీ దగ్గర ఉంది.
Holi, happy Holi.
మా శ్రీవారు కలర్స్ పెట్టి విష్ చేస్తున్నారు లక్కీకి, విక్కీకి, నాకు, అందరికీ. సో ఇంకా మేము కిందకి వెళ్తాం. సో మేమందరం కూడా కలర్ఫుల్గా వైట్ డ్రెస్సెస్ వేసుకొని రెడీ అయిపోయాం. ఇంకా మా వారైతే బ్లూ వేసుకున్నారు. వైట్ కొత్త షర్ట్ ఉంది, సో అందుకే అది వేర్ చేయలేదు.
చిట్టి డాడీకి పెట్టి చిట్టి.
లక్కీ అండ్ విక్కీ చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారు హోలీ ఆడడానికి. మా లక్కీకి మా లక్కీ వాటర్ గన్ వద్దంట, విక్కీది కావాలంట, ఏడుస్తుంది. ఇంకా కలర్స్ ఇచ్చేయమని. ఇంకా వాటర్ బెలూన్స్ అన్నీ కూడా వాటర్ ఫిల్ చేసి పట్టుకున్నారు. ఇంకా ఫుల్ కింద రచ్చ రచ్చే వాటర్ బెలూన్స్తో ఫుల్ కొట్టుకొని ఆడుకుంటాం. విక్కీ లక్కీ ఇద్దరు ఏదో డిస్కషన్ చేసుకుంటున్నారు సీరియస్గా. లక్కీ కోసం వాళ్ళ daddy happy Holi T shirt తీసుకొని వచ్చారు. ఇంకా కిందకైతే వెళ్తున్నాం. సో holi moment అయితే స్టార్ట్ అయిపోయింది. లక్కీ చూసారా ఎలా పరిగెడుతుందో, నన్ను వదిలేసి వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోతుంది. హోలీ కోసం ముందు రోజే కలర్ఫుల్గా చాలా బాగా డెకోర్ చేశారు. సో ఇలాంటి ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఇలాంటి ఈవెంట్స్ చాలా బాగా ఆర్గనైజ్ చేస్తారు. అందుకే ఏ ఫెస్టివల్ వచ్చినా సరే మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. ఫ్యామిలీని మిస్ అవుతున్నాం అనే ఫీలింగ్ లేకుండా ఇక్కడ ప్రతి ఈవెంట్ని కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేస్తారు. మరి ఈరోజు ఈ హోలీని కూడా డామ్ ధూమ్గా సెలబ్రేట్ చేసుకున్నాం. మంచిగా డ్యాన్సులు చేస్తూ ఎనర్జెటిక్గా కలర్ఫుల్గా చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇక్కడ నుంచి అసలైన వీడియో స్టార్ట్ అవుతుంది, మరి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ప్రెజెంట్ టైం వచ్చేసి 10 అవుతుంది. ఇంకా వస్తున్నారు అందరూ కూడా. మేము పక్కనే ఉన్నాం కాబట్టి ఎర్లీగా వచ్చేసాం.
హ్యాపీ హోలీ.
दुर्घटना है, मुश्किल बचना है, चला ऐसा।
खाई के।
हीरो अंडा तो रखी से ना भी नान दूं।
अपने हिसाब में हम जो कर।
మా విక్కీ ఫ్రెండ్స్ అందరూ కూడా లక్కీని టార్గెట్ చేశారు, ఎందుకంటే లేడీ పులి ఒక్కరిదే ఉంది. సో ఇంక అందరూ కూడా వాటర్ వేసి తడిపేస్తున్నారు ఫుల్గా లక్కీని. సో ఇంకా వస్తున్నారు చూడండి, వీళ్ళందరూ కూడా విక్కీ ఫ్రెండ్స్నే. తోటా గ్యాంగ్, ఇందులో మా లక్కీ ఒక్కరిదే లేడీ టైగర్. ఈరోజు లక్కీని ఫుల్ ఆడేసుకుంటున్నారు వీళ్ళందరూనా. సో పాపం ఇక్కడ లక్కీ అలిగేసింది, లక్కీ టీ షర్ట్ ఫుల్ తడిపేశారు. లక్కీ చేతిలో ఉన్న వాటర్ గన్ ఎక్కడో పడేసింది, ఇంకా అది పోయినట్టే. ఇంకా వీళ్ళందరూ చూడండి వాటర్ గన్స్తో ఎలా ఆడుకుంటున్నారు. ఇప్పుడు లక్కీని వీళ్ళందరూ ఎలా పరిగెట్టిస్తారో చూడండి. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ముంబైలో ఫుల్ ఎంజాయ్ చేసాం హోలీని. మళ్ళీ 3 ఇయర్స్ తర్వాత ఢిల్లీలో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం ఈ హోలీని. మా లక్కీది కూడా ఫస్ట్ హోలీ, అస్సలు పట్టుకోలేకపోతున్నాం లక్కీని, ఎత్తుకుంటే ఉండట్లేదు, కిందనే ఆడుకుంటుంది. ఇంక వదిలేసాం, ఎలాగో బయటికి వెళ్ళడానికి వీల్లేదు, సో లోపలే ఉంటారు కాబట్టి ఇంక వదిలేసాం. ఫుల్ ఆడుకుంటుంది పిల్లలతోని. సో ఇక్కడ ఎంత క్యూట్గా రాసిందో చూడండి.
जो भी बच्चे पानी अंदर यूज कर रहे हैं उनको।
ఇక్కడ మా విక్కీ ప్యాంట్ అయితే చిరిగిపోయింది, ఇంక ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని రమ్మన్నా. స్నాక్స్ ఉన్నాయి, pakoda, samosa, aloo tikki, cool drinks, unlimited food ఈరోజు మాకు. లేడీ గ్యాంగ్ అందరూ డ్యాన్స్ మూడ్లో ఉన్నాం, మా డ్యాన్స్ చూసి నవ్వుకోండి ఫుల్గా. అందరూ నార్త్ ఇండియన్సే, మన సౌత్ ఇండియన్స్ ఓన్లీ 3 మెంబర్స్ ఉన్నారు అంతే.
బ్లాక్ డ్రెస్ వేసుకుంది కదా తను నా ఫ్రెండ్ లావణ్య. సో తను నేనే సౌత్ ఇండియన్స్. సో మిగతా వాళ్ళందరూ కూడా నార్త్ ఇండియన్సే. తెలుగు సాంగ్స్ పెట్టమన్నాం, లేవన్నారు. హిందీ సాంగ్స్లోనే పుష్ప పెట్టమన్నాం, పెడతామన్నారు. ఇప్పటి వరకు పెట్టలేదు. ఈ హిందీ సాంగ్స్ మాకు అర్థమై చావట్లేదు. స్టార్టింగ్ అంతా కూడా పర్ఫార్మెన్స్ మాదే. వచ్చినా రాకపోయినా వచ్చిన కుప్పగెంతలతో ఫుల్ డ్యాన్స్ వేసాం. ఎక్కడ తగ్గేదే లేదు మరి, ఎరగదీసేసాం.
ఎలా ఉందో.
పర్ఫార్మెన్స్ కామెంట్ చేయండి. ఇక్కడ నా ఫ్రెండ్ అన్నయ్య నువ్వు డ్యాన్స్ చేయండి వీడియో తీస్తున్నానని చెప్పింది. వీడియో తీస్తుంది, డ్యాన్స్ వే డ్యాన్స్ వే అంటుంది. అలా ఒక స్టెప్ వేశాను. మా లేడీ గ్యాంగ్ పిలుస్తుందని చెప్పేసి ఇంకా అటువైపు వెళ్ళిపోయాం. నేవీ వాళ్ళే చాలామంది సివిల్లో ఉంటున్నారు, వాళ్ళందరూ కూడా లోపలికి వచ్చారు. సో ఇప్పుడు అసలైన జోష్ హుషారు వచ్చేసింది ఇంకానా. So full entertainment. నా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ ఆంటీ చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారో. ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ని మనం చాలా బాగా ఎంజాయ్ చేయాలి. ఈ చిన్న చిన్న హ్యాపీ మూమెంట్సే మనకి లైఫ్ టైం మెమరీస్. అందుకే ప్రతి ఒక్క మూమెంట్ని ఎంజాయ్ చేయాలి, ఏది మిస్ చేయకూడదు మనం. లేడీస్ డ్యాన్స్ చూసి ఎంజాయ్ చేశారు కదా ఇప్పటి వరకున. ఇప్పుడు జెంట్స్ డ్యాన్స్ చూడండి. లక్కీ ఉంటే విక్కీ ఉండట్లేదు, విక్కీ ఉంటే లక్కీ ఉండట్లేదు. ఫోటోలో ఎవరో ఒకరు మిస్ అయిపోతున్నారు. అందరం ఒక ఫోటో తీసుకుందామని మా విక్కీని తీసుకొని వస్తే ఇప్పుడు మా లక్కీ పారిపోయింది చూడండి. మా లక్కీ అస్సలు ఆగట్లేదు. పక్కన పార్క్ ఉంది, ఆ పార్క్లోకి పారిపోతుంది తుర్రుమని. అసలు మా లక్కీని పట్టుకోలేకపోతున్నాం. ఆడి ఆడి అస్సలు అలసిపోవట్లేదు లక్కీ అయితే మాత్రం. మేమైనా అలసిపోయాం, ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నాం, కానీ మా లక్కీ అయితే రావట్లేదు అసలు.
వీళ్ళిద్దరూ లవర్స్ కంటే ఎక్కువ, ఒకళ్ళు విడిచి ఒకళ్ళు ఉండలేరు. డే మొత్తం వదిలేసిన పార్క్లో ఆడుతారు. దోస్త్ మేరా దోస్త్, జిగిడి దోస్తులు. మా లక్కీ చూడండి, అసలు ఎక్కడ తగ్గట్లేదు, అందరికీ రాసేస్తుంది, అందరి చేత రాయిపించుకుంటుంది. ఫస్ట్ హోలీ కదా, చాలా స్వీట్ మెమరీస్ ఇవైతే మాత్రం. సో ఇప్పుడు లక్కీ అండ్ విక్కీ ఇద్దరు కూడా రాసేసుకుంటున్నారు చూడండి. విక్కీ చూడండి ఏం చేస్తున్నాడో, మొహం అంతా రాసేసాడు. అయ్యో, ఫుల్ రాసేసుకున్నాడు, కలర్ నోట్లోకి వెళ్ళిపోయింది, దగ్గుతున్నాడు ఇప్పుడు. అందరూ ఫుల్ జోష్లో ఉన్నారు. టైం 2 PM అవుతుంది. ఇంకా ఈవెంట్ అయితే ఇప్పుడు అప్పుడే ఆగేలా లేదు, చూద్దాం మరి.
लाल लेके खेलते राधा संग होली नंद लाल।
మా holicelebrations ధూమ్ ధామ్గా ఫుల్ మస్త్ ఎంజాయ్ చేసాం. సో వీడియో చూసారు కదా, ఎలా అనిపించింది మీకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియోని ఎండ్ చేస్తున్నాను. మేము కూడా ఇంటికి వచ్చేసాం. సో మాకు లంచ్ అయితే ఇచ్చారు, 120 రూపీస్ పే చేసాం. Veg and non veg biryani ఇచ్చారు. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like and subscribe to our channel.
Thank you for watching. Stay tuned.